మన భారతదేశంలో ఎన్నో వింతలు, ఎన్నో అద్భుతమైన దేవాలయాలు ఉన్నాయి. కానీ ఒకే ఒక్క విగ్రహం, అది కూడా కేవలం నలభై ఏళ్ళకు ఒకసారి మాత్రమే బయటకు వచ్చి దర్శనమిస్తుందని మీకు తెలుసా? అవును, కాంచీపురంలోని అతివరదర స్వామి మహిమ అలాంటిది. అసలు ఆ విగ్రహాన్ని నీటి అడుగున ఎందుకు దాచారు? అది చెక్కతో చేసినా ఎందుకు పాడవదు? విశేషాలన్నీ ఈరోజు మనం తెలుసుకుందాం. అసలు అతిరథ ఎవరు? అతివరదర్ ఎవరు? తమిళనాడులోని కాంచీపురంలో ప్రసిద్ధ వరదరాజ పెరుమాళ్ళ ఆలయం ఉంది. ఇక్కడ కోనేటి అడుగున ఒక వెండి పెట్టెలో ఈ స్వామివారు నివసిస్తారు. ఈ విగ్రహానికి మేడి చెట్టు కాండంతో తయారు చేశారు. అందుకే ఈయన్ను అతివరదర్ అని పిలుస్తారు. పురాణాల ప్రకారం బ్రహ్మదేవుడు స్వయంగా ఈ విగ్రహాన్ని ప్రతిష్ఠించారని చెప్తారు. నీటిలో ఎందుకు దాచారు? ఇక్కడ ఒక పెద్ద ట్విస్ట్ ఉంది. పదహారవ శతాబ్దంలో ఇతర దేశాల దండయాత్రల వల్ల మన దేశంలోని విగ్రహాలకు ముప్పు ఏర్పడింది. ఆ సమయంలో ఆలయ అర్చకులు స్వామివారి నుండి రక్షించ స్వామివారిని రక్షించడం కోసం మనకు తెలియకుండా ఆలయ కోనేరైన అనంత సరస్సు అడుగున ఒక రహస్య గదిలో భద్రపరిచారు. ఆ తర్వాత ఆ రహస్యం తెలిసిన వారు చనిపోవడంతో చాలా ఏళ్ల పాటు స్వామివారు నీటిలోనే ఉండిపోయారు. దాదాపు నలభై ఏళ్ల తర్వాత కోనేటిని శుభ్రం చేస్తున్నప్పుడు అనుకోకుండా స్వామివారు మళ్ళీ బయటపడ్డారు. అప్పటి నుండి ప్రతి నలభై ఏళ్ళకు ఒకసారి బయటకు తీసి నలభై ఎనిమిది రోజుల పాటు భక్తులకు దర్శనం ఇస్తున్నారు. సైన్స్‌కు అందని రహస్యం. సాధారణంగా ఏ చెక్క వస్తువునైనా నీటిలో ఎక్కువ రోజులు ఉంటే కుళ్ళిపోతుంది లేదా పాడైపోతుంది. కానీ అతివరదర విగ్రహం వందల ఏళ్ళుగా నీటిలో ఉన్నా ఇప్పటికీ అచ్చం కొత్తదానిలాగానే మెరుస్తూ ఉంటుంది. ఇది చూస్తుంటే సైన్స్ కూడా అందని ఏదో దైవశక్తి ఇక్కడ ఉందని మనకు అర్థమవుతుంది. దర్శనం ఎప్పుడు దొరుకుతుంది? చివరిసారిగా రెండు వేల పంతొమ్మిదిలో స్వామివారి దర్శనం జరిగింది. అప్పుడు కోట్లాది మంది భక్తులు స్వామిని చూసి తరించారు. ఆ నలభై ఎనిమిది రోజులు ముగియగానే స్వామివారిని మళ్ళీ అది కోనేటి అడుగున ఉన్న వెండి పెట్టెలో భద్రపరిచారు. ఇక మళ్ళీ మనం స్వామివారిని చూడాలంటే రెండు వేల యాభై తొమ్మిది సంవత్సరం వరకు ఆగాల్సిందే. చూశారుగా, మన సంస్కృతిలో ఇలాంటి అద్భుతాలు ఎన్నో ఉన్నాయి. ఈ అతివరద విశేషాలు మీకు ఎలా అనిపించాయి? కింద కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ విషయాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మర్చిపోవద్దు. జై శ్రీమన్నారాయణ.